అంతర్జాతీయ సహకార సంవత్సర వేడుకల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంక్ లిమిటెడ్ హైదరాబాద్లో నడక కార్యక్రమం నిర్వహించింది. అపెక్స్ బ్యాంక్ ప్రధాన కార్యాలయం నుంచి ప్రారంభమైన వాక్థాన్ను నాబార్డ్ CGM Uday Bhaskar, bank MD Y కృష్ణారావుతో కలిసి బ్యాంక్ లిమిటెడ్ చైర్మన్ మారునేని రవీందర్రావు జెండా ఊపి ప్రారంభించారు. అబిడ్స్ నుంచి నాంపల్లి పబ్లిక్ గార్డెన్ వరకు చేరుకున్న వాకథాన్ తిరిగి బ్యాంకు వరకు కొనసాగింది. ఈ నడకలో పెద్ద ఎత్తున బ్యాంకు ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొన్నారు. సహకార సంస్థల ప్రాధాన్యతను గుర్తిస్తూ ఐక్యరాజ్య సమితి మహాసభ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని అంతర్జాతీయ సహకార సంవత్సరంగా ప్రకటించిందని బ్యాంక్ లిమిటెడ్ చైర్మన్ రవీందర్ రావు తెలిపారు. రాష్ట్రం సహకార రంగంలో అగ్రగామిగా నిలుస్తోందన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని అపెక్స్ బ్యాంక్, బేస్క్యాంప్ బ్యాంక్లో ఈ కార్యక్రమాన్ని ర్యాలీ ద్వారా మరి అందరినీ ఉత్తేజపరుస్తూ ముందుకు నడిపించడం జరుగుతూ ఉన్నది. ఐక్యరాజ్య సమితి మరి సహకార సంవత్సరాన్ని ప్రకటించి అంతర్జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో సహకార సంఘాలు, బ్యాంకింగు, మరి రాష్ట్ర బ్యాంకులు అందిస్తున్న సేవలను, దీని ద్వారా ఆర్థికంగా గ్రామీణాభివృద్ధి గ్రామీణాభివృద్ధి చెందుతున్న విధానం, సహకార రంగంతో ఆర్థిక పురోగతి చెందుతున్న విధానం, వీటన్నిటినీ మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ, పురస్కరించుకుంటూ ఈ సంవత్సరాన్ని అనేక కార్యక్రమాలను తీసుకురావడం జరుగుతున్నది.